Young tiger ఎన్టీఆర్ను సినిమా ఇండస్ట్రీలో తొక్కేయడానికి ఒక స్టార్ హీరో ప్రయత్నం చేస్తున్నారని సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి వార్తలు హల్చల్ చేస్తూ ఉన్నాయి. అసలు ఆ స్టార్ హీరో ఎవరు, అసలు ఏం జరుగుతుంది ఇండస్ట్రీలో, ఎన్టీఆర్పై కుట్రలు ఏ విధంగా చేస్తున్నారు అనే అంశంపై మనం ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా సినిమా కబుర్లకి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, బూస్టప్ చేయండి, వీడియోని షేర్ చేయండి అందరికీ కూడా. కానీ నెక్స్ట్ చెప్పుకుందాం, కథలోకి వెళ్తే అసలు ఏం జరుగుతుంది ఏంటనే విషయాల్లోకి వెళ్తే, యంగ్ టైగర్ నందమూరి తారక రామారావు ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయి హీరోగా మారిపోయిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. వాస్తవానికి ఆర్ఆర్ఆర్ సినిమాతో గ్లోబల్ హీరోగా కూడా మారిపోయారనేది వాస్తవంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమా ఇండస్ట్రీలో కూడా ఈ చర్చ అయితే నడుస్తుంది. ఆ సినిమాలో తారక్ చేసినటువంటి నటనకు, తారక్ యొక్క హావభావాలకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండస్ట్రీలోనూ ఇటు అభిమానులు కూడా అందరూ కూడా ముగ్ధులైపోయారు తన యొక్క నటనకి, నటనని చూసి. ప్రస్తుతం చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నటువంటి దేవర, వార్ టూ, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో చేయబోయే చిత్రంతో సహా అన్నీ కూడా పాన్ ఇండియా స్థాయి సినిమాలే. ఇక్కడ వచ్చిన ఫలితాన్ని బట్టి విదేశీ భాషల్లో కూడా ఈ సినిమాలను విడుదల చేయాలనే యోచనలో అయితే ఉన్నారు. తిరుగులేని విధంగా ఒక స్టార్ హీరోగా రాణిస్తున్న జూనియర్ ఎన్టీఆర్ను తొక్కేయడానికి తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి ఓ స్టార్ హీరో ప్రయత్నం చేస్తున్నారంటే ఆశ్చర్యం వేయక మానదు. జూనియర్ను సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. మొన్న నీలం రంగు చొక్కా వేసుకున్నాడని వైసీపీకి అనుకూలంగా మారిపోయాడంటూ ట్రోల్స్ మొదలుపెట్టారు. తాజాగా తన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు శుభాకాంక్షలు తెలియజేస్తే కొందరైతే తిడుతూ కూడా కామెంట్లు పెట్టారు, దూషించడం కూడా జరిగింది. ఇలాంటి ప ఇలాంటి పరిస్థితుల్లో పరిశ్రమలో ఎన్టీఆర్ను తొక్కేయడానికి కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నిస్తున్నాయనే వార్త వైరల్గా మారింది. ఎన్టీఆర్ దేవర చిత్రం నుంచి రీసెంట్గా ఫియర్ అనే పాట రిలీజ్ అయింది కదా, ఆ పాటని ప్లా ఫ్లాప్ చేయటం కోసం కూడా ఆ పాట కింద నెగిటివ్ కామెంట్లు, నెగిటివ్గా ప్రచారం చేయటం మొదలుపెట్టారు. పరిశ్రమల్లో తారక్ను నిలదొక్కునివ్వకుండా చేయాలన్నదే ఆ స్టార్ హీరో ఉద్దేశమని ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ విధమైనటువంటి ఉద్దేశం తెలుస్తుంది, అసలు అతను ఎందుకు ఇలా చేస్తున్నాడని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతున్నారు. బట్ ఎవరు అనేది పేరు సీక్రెట్గా గోప్యంగానే నడుస్తూ ఉంది. సదరు స్టార్ హీరో తన బ్యాక్గ్రౌండ్ని, తన బ్యాక్గ్రౌండ్ సపోర్ట్తో ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని పిఆర్ టీంను ఉపయోగించుకుంటూ డబ్బులు పెట్టుబడి పెట్టి డబ్బులు ఇచ్చి మరి ఫియర్ పాటపై నెగిటివ్ ట్రోలింగ్స్ ప్రారంభించాడు. డబ్బులు ఇచ్చి మరీ దేవర సినిమా ఫ్లాప్ చేయాలనే ఉద్దేశంతో అని కంకణం కట్టుకొని మరి నెగిటివ్ కామెంట్లు పెట్టిస్తున్నారనే ప్రచారం అయితే తెలుగు ఫిలిం నగర్లో జరుగుతూ ఉంది.
అయితే దీనిపై నందమూరి అభిమానులు ఘాటుగా స్పందించారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా, బ్రహ్మదేవుడే దిగి వచ్చినా, సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఆ బ్రహ్మదేవుడే దిగి వచ్చినా సరే ఏమీ చేయలేరని, దేవర సినిమా బ్లాక్ బస్టర్ అయి తిరిగి బ్లాక్ బస్టర్ అయి తీరుతుందని ధీమాగా ఉన్నారు అభిమానులు. అదే ధీమాని సోషల్ మీడియాలో తమ యొక్క తిరిగి రిప్లై ఇస్తూ కామెంట్ల రూపంలో వ్యక్తపరుస్తూ ఉన్నారు. అంతేకాదు, తారక్ మౌనంగా తన పని తాను చేసుకుంటూ పోతున్నా వదిలిపెట్టడం లేదని, అతని మంచితనాన్ని, అతని మౌనాన్ని చేతకానితనంగా తీసుకోవద్దంటూ, అలుసుగా భావించవద్దంటూ హెచ్చరిస్తూ కూడా ఘాటుగా విమర్శలు పెడుతూ ఉన్నారు నందమూరి యంగ్ టైగర్ యొక్క అభిమానులైతే. చూడాలి ఈ యొక్క వైరం, ఈ యొక్క ప్రచారం ఎంతవరకు వెళ్తుంది, అసలు ఆ స్టార్ హీరో ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నారని బయటికి వచ్చేటప్పుడు మనం ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు కూడా అసలు ఏం జరుగుతుంది, దేవర సినిమా హిట్ అవుతుందా లేదా, అసలు ఎవరు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు అనే ఆసక్తి మనకి ఉంది. తెలుసుకునే ప్రయత్నంతో ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. అభిమానులు కూడా ఇదే చర్చ నడుస్తుంది, ఎవరు చేస్తున్నారు ఇదంతా తెలుసుకునే ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇదండి ఈరోజు సినిమా కబుర్లో టాపిక్. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.